హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీట్రూట్ రైస్ అండి. బీట్రూట్ అసలు పిల్లలు తినరు కదా, ఇలా రైస్ రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం వీడియో అనేది స్టార్ట్ చేద్దాము. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను చిన్నవి రెండు బీట్రూట్లు తురిమి తీసుకున్నానండి. పెద్దవైతే ఒక్కటే సరిపోతుంది, అంటే ఒకరికి కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు తినరు కాబట్టి నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం షాజీరాని యాడ్ చేస్తున్నాను అండ్ కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి రెండు లవంగాలు, ఒక ఇలాచి యాడ్ చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. ఈ పచ్చిమిర్చి అనేవి మంచిగా కొంచెం ఫ్రై కావాలి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న బీట్రూట్ తురుము దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. అప్పుడే రైస్ అనేది మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది ఫ్రై అయ్యేలోపు నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా మీకు. నేనైతే అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసింది అందరినీ చూసి వామ్మో వీళ్ళకి అన్ని పైసలు వస్తున్నాయి, మనం కూడా చేస్తే వస్తాయేమో అని అట్లా స్టార్ట్ చేసిన. కానీ ఇళ్ళకి వచ్చిన తర్వాత తెలిసింది దేనికైనా హార్డ్ వర్క్ లేనిది మనీ అయితే రావండి. అండ్ మన టైం కూడా బాగుండాలి. నేను స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది, చేయాలన్నా ఆపాలనా చేయాలన్నా ఆపాలనా అని అట్లా పెండింగ్లో ఉంచి చేసిన. ఏమో ఇప్పుడైతే చేస్తున్నా అండి. మరి ఛానల్ సక్సెస్ అవుతుందా లేదా చూడాలి. ఇలా చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకొని ఇది బాగా బీట్రూట్ తురుముకు పట్టేంతగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఇంకా దగ్గర పడాలి తురుము అనేది, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది రైస్ అయితే. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని ఇలా దగ్గరకు పడనివ్వాలి బాగా మొత్తం. ఇలా దగ్గరికి పడ్డది కదండి. ఇప్పుడు మనం తీసుకున్న రైస్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. వేడన్నం కొంచెం మంచిగా పొల్లు పొల్లు ఉండేటట్టు చూసుకొని ఒక ప్లేట్లో మంచిగా చల్లార్చుకోవాలండి. చూసారు కదా, ఇలా మొత్తం ఉండాలి. దీన్ని మొత్తాన్ని మంచిగా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తాన్ని దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. బీట్రూట్ తినని పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో అయితే చా అసలు మెతుకు కూడా బయటకైతే రాదు, ఇంటికైతే రాదు, చాలా బాగా తింటారు. ఇప్పుడు ఇలా వేసుకొని మొత్తం కలిసేంత వరకు బాగా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కలబెట్టుకుందామండి. చూసారు కదా, ఇలా మొత్తం మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కలబెట్టుకుందాము. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడ నేను కారం అయితే ఏమి యాడ్ చేయట్లేను, చిన్నపిల్లలు కాబట్టి ఓన్లీ పచ్చిమిర్చితోటే కారం వస్తుంది కదా, మళ్ళీ కారం యాడ్ చేస్తే తింటారో తినరో అనేసి కారం అయితే యాడ్ చేయట్లేను. కొంచెం పెద్దవాళ్ళైతే కొంచెం లైట్గా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి.
ఇలా బాగా కలుపుకోవాలి. అన్నం కూడా పొడి పొడిగా ఉంది కదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరైతే. ఇప్పుడు ఇంకొంచెం సేపు ఉంచుకొని చూసారు కదా, అన్నం కూడా మంచిగా అయింది. రైస్కి బీట్రూట్ తురుము అనేది మంచిగా పట్టింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఎంతో టేస్టీ టేస్టీ బీట్రూట్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే అండి. వేడి వేడిగా తినొచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకైనా పెద్దవాళ్ళకైనా టిఫిన్ టిఫిన్స్లోకైనా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏం ఏమేం రెసిపీస్ కావాలనో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. టేస్టీ టేస్టీ బీట్రూట్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్లో విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.